ఉమ్మడి కృష్ణా జిల్లాలో శునకాల బెడద తీవ్ర రూపం దాల్చింది. చిన్నారులపై వీధి కుక్కలు విరుచుకుపడుతున్నాయి. పెనుగంచిప్రోలులో ఇటీవల ఏడాది బాలుడిపై దాడి చేసి హతమార్చాయి. శునకాల బెడదతో మహిళలు, చిన్నారులు బెంబేలెత్తిపోతున్నారు. కుక్కల నియంత్రణకు చర్యలు చేపట్టాల్సిన అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని, దీంతో అనుకోని విషాద ఘటనలు చోటు చేసుకుంటున్నాయని జనం అంటున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో కుక్కలు స్వైరవిహారం చేస్తున్నాయి. వాటి సంతతి రోజురోజుకు పెరుగుతోంది. ఒంటరిగా బయటకొస్తే వెంబడిస్తున్నాయి. ప్రజలు నిత్యం ఏదో ఒక చోట వీటి బారిన పడుతున్నారు. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా వెనకాల నుంచి వచ్చి పిక్కలు పట్టేస్తున్నాయి. గుంపులు గుంపులుగా సంచరిస్తూ పగలు రాత్రి తేడా లేకుండా ఆటలాడుకునే చిన్నారులు, పాదచారులు, మహిళలు, వృద్ధుల్ని లక్ష్యంగా చేసుకుంటున్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు కృష్ణా జిల్లాలో మొత్తం మూడు వేల మూడు మంది బాధితులయ్యారు. వారిలో ఐదేళ్లలోపు వారు నూట ఎనభై ఎనిమిది మంది బాధితులు. ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది బాధితులు ఉండగా ఇందులో ఐదేళ్లలోపు వారు రెండు వందల ముప్పై నాలుగు మంది వరకు ఉన్నారు. తాజాగా పెనుగంచి ప్రోలుకు చెందిన ఏడాది బాలుడు ప్రేమ్ కుమార్ కుక్కల స్వైర విహారానికి బలయ్యాడు. కృష్ణా జిల్లా చెన్నూరుకు చెందిన ఏడు సంవత్సరాలున్న హేమశ్రీ ఇంటి వద్ద ఆడుకుంటుంటే వీధి కుక్క వచ్చి దాడి చేసింది. వెంటనే తల్లి జయలక్ష్మి కుక్కను బెదరగొట్టడంతో వదిలేసింది. ముఖంపై తీవ్ర గాయమైంది. గత ఐదేళ్ల పాలనలో వీధి కుక్కల నియంత్రణను వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎక్కడో చోట శునకాల దాడిలో ప్రాణాలు పోవడం, తీవ్రంగా గాయపడ్డం లాంటి ఘటనలు జరిగితే గాని అధికారుల్లో చలనం ఉండడం లేదు. కూటమి ప్రభుత్వమైనా వీధి కుక్కల నియంత్రణపై చర్యలు తీసుకోవాలని, వాటికి వ్యాధి నిరోధక టీకాలు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
పెనుగంచిప్రోలు గ్రామంలో కుక్కలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఈ కుక్కల నిర్మూలనకు గతంలో నేను పలు పలుమార్లు కుక్కల ఫోటోలు తీసి పంచాయతీ వారికి పెట్టేవాడిని. కుక్కలు నిర్మూలించండి, నిర్మూలించండి, ఏదో ఒక రోజు పెద్ద హాని జరుగుతుందని కూడా నేను తెలియజేయడం జరిగింది. కానీ వారు ఆ మాటను పెడచెవిన పెట్టి మరి ఇప్పటి వరకు కుక్కల్ని నిర్మూలన చేయకోకుండా, కుక్కల్ని కుటుంబ నియంత్రణ చేయకోకుండా, కుక్కలకి రైబీస్ వ్యాక్సిన్ చేయకోకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా కూర్చున్నారు.
ఈది కుక్కల బెడద బాగా ఉందండి మాకు. ఓ బజారుకి ఒక పది కుక్కల నుంచి ఇరవై కుక్కలు ఈది కుక్కలు బాగా ఉండేయండి. ఆ కుక్కల వల్ల చర్మ వ్యాధులు, కుక్కలకి చర్మ వ్యాధులు వచ్చి అది ఇట్లా ఇదిలిస్తుంటే మనుషుల మీదకి పడుతుంది. ఆ చొల్లు గారుస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది. తిరణాల తాకిడి కూడా తగ్గిందండి ఈ పిల్ల కుక్కల తాకిడి వల్ల. దా దానివల్ల గవర్నమెంట్ తగు చర్యలు తీసుకొని వాటిని నిర్మూలించాలండి. నిర్మూలించకపోతే మామూలుగా బజారుకి పోవాలన్నా, అది ఎటు పోవాలన్నా, పిల్లలు పోవాలన్నా కూడా బాగా ఇబ్బందిగా ఉంది సార్.
నెలకు సుమారుగా తొమ్మిది వందల కేసుల పైబడి విజయవాడ జీజీహెచ్కు కేసులొస్తున్నాయి. బాధితులకు ఇంజెక్షన్లు వేస్తూ వైద్యులు ఉపశమనం కలిగిస్తున్నారు. కుక్కలు కరిచిన తర్వాత ప్రజలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
చిన్నపిల్లలు అనేటప్పటికి ఎప్పుడైనా తల్లిదండ్రుల సంరక్షణ అనేది చాలా ముఖ్యం. ఎందుకు అనంటే పిల్లలకి వాళ్ళకి తెలీదు.
సో ఎప్పుడు మనం పిల్లల్ని వదిలేయటం అనేది చేయకుండా తల్లిదండ్రుల సంరక్షణలో ఉండాలి. బయటకు వచ్చినప్పుడు కుక్కలు, వీధి కుక్కలు ఏమన్నా ఉంటే కనుక వాటిని వాటికి దూరంగా ఉండటం అనేది చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు చాలా వాటి హైట్కి దగ్గరగా ఉంటారు కాబట్టి పిల్లలు కూడా కొంచెం ఆడుకునే బొమ్మలాగా అనుకుని ఆ అవగాహనతో వాటి దగ్గరికి వెళ్ళటానికి, ఆడించడానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి మనం మనం జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవటం అనేది ముఖ్యం. పిల్లలు కానీ పెద్దలు కానీ ఒకసారి ఇంజురీ ఒక గీరినా సరే, రక్తం వచ్చింది అని అంటే అది పెద్ద కండ పీకినట్టు అయినా లేదంటే గీరినా సరే మనం హాస్పిటల్ అనేది అప్రోచ్ అవ్వాలి. ఈ లోపల మాత్రం మనం సోప్ వాటర్తో ఖచ్చితంగా పది పదిహేను నిమిషాలు ట్యాప్ వాటర్ కింద ఏదైతే మనం ట్యాప్ తిప్పి ఆ వాటర్ కింద కడుగుతానే ఉండాలి. దానివల్ల అక్కడ ఏమన్నా పేరుకుపోయినా వ్యాక్సిన్ ఏదైతే రేబీస్ వైరస్ అనేది ఉందో ఆ ఆ ప్రాద ప్రదేశంలో ఉన్నది అప్పటికప్పుడు మనం తొలగించుకోగలుగుతాం. రాగానే మనం హాస్పిటల్కి రాగానే వ్యాక్సిన్ వేయించుకోగలుగుతాం. అది శరీరంలో వృద్ధి చెందకుండా అది అరి అరికట్టగలుగుతుంది. ఈ మినిమం జాగ్రత్తలు అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. అదేవిధంగా జాగ్రత్త తీసుకుని అందరూ వారి ఆరోగ్యాన్ని క్షేమంగా చూసుకోగలరని భావిస్తున్నాను.